Guppedantha Manasu serial fame Vasu alias Raksha ma'am present Ash ఐలాండ్లో ఉన్నారన్న సంగతి తెలిసింది. నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో తనకు సంబంధించిన ఒక పిక్ని పెట్టడం జరిగింది. చాలా క్యూట్గా ఉన్నారు మేడం అయితే. ఆ పిక్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నా. అయితే ఈరోజు సోషల్ మీడియాలో మరో వీడియో పోస్ట్ చేస్తూ I addicted this song అంటూ ఒక పాప్ సాంగ్లో ఉన్నటువంటి మంచి లిరికల్ మ్యూజిక్తో ఉన్నటువంటి ఆ సాంగ్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది వసు మ్యామ్ అయితే. దానికి సంబంధించిన పిక్స్ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. సో ప్రజెంట్ యాష్ ఐలాండ్లోనే ఉన్న మేడం ఇంకా రిటర్న్ అవ్వలేదు. అక్కడే ఇంకా మంచి మంచి ప్లేసెస్ ఉంటే ఆ వెకేషన్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారన్న సంగతి అయితే అనిపిస్తూ ఉంది. సో ఇంకా యాష్ ఐలాండ్ నుంచి వచ్చేసి ఉండుంటే, రిటర్న్ అయ్యి ఉండుంటే ఖచ్చితంగా మనకి ఏదో ఒక షోలో అయినా వసు మ్యామ్ కనిపిస్తూ ఉండేవారు. ఆ ప్రోమోస్లో అయినా మనకు కనిపిస్తే మేడం వచ్చేసారన్న సంగతి మనకు ఖచ్చితంగా తెలిసి ఉండేది. సో ఇంకా మేడం అయితే యాష్ ఐలాండ్ నుంచి తిరిగి రాలేదని మాత్రం అనిపిస్తూ ఉంది. సో ఈరోజు ఆవిడ పెట్టిన వీడియోకి తన ఫోటో ఈ రెండింటికి సంబంధించిన పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.